ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేటప్పుడు ఏమేమి వస్తువులు ఇవ్వాలి ఈ వీడియో ద్వారా చెప్తాను. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో చేయడం వరకు నా బాధ్యత, అందరికీ పంపడం షేర్ చేయడం అనేది మీ బాధ్యత. ముందుగా వచ్చిన ముత్తైదువుల్ని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి వారికి పసుపు రాసి పారాణి పెట్టండి. తర్వాత వారికి గాజులు వేయండి, లేదా వాళ్ళ గాజులు వాళ్ళ చేతికి అందజేసేయండి. పువ్వులని ఒక పుష్పాన్నైనా సరే శిరస్సులో ఉంచండి. తాంబూలంలో 3 తమలపాకులు, 2 పోక చెక్కలు, 2 అరటి పళ్ళు, ప్రధానంగా అరటి పళ్ళని ఒక కొబ్బరికాయని పెట్టి ఇవ్వండి తాంబూలం కింద. అలాగే కొద్దిగా చలిమిడి పెట్టండి. మొక్క రావడానికి సిద్ధంగా ఉన్న శనగలని తాంబూలంతో పాటుగా అందజేయండి. ఇక అలంకార వస్తువులలో ప్రధానమైనటువంటిది వస్త్రం. వస్త్ర యుగ్మము అంటాం. అంటే 2 వస్త్రాలు ఇవ్వాలి. బ్లౌజ్ పీసులు ఇస్తున్నారనుకో 2 వస్త్రాలు, 2 బ్లౌజ్ పీసులు ఇవ్వండి. దానితో పాటుగా పసుపు, కుంకుమ, తిలకం సీసా, వీలు కుదిరినట్లయితే గోరింటాకు లేదా కోన్, వాళ్ళు ఏది పెట్టుకుంటారో చూసి దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయండి. పువ్వుల మాల, తలలో పెట్టుకోవడానికి వీలుగా ఒక పువ్వుల మాల, వీటన్నిటిని ఇచ్చి వారిని గౌరీ స్వరూపముగా భావన చేసి లేదా లక్ష్మీ స్వరూపముగా భావన చేసి వారి దగ్గర ఆశీర్వచనం తీసుకోండి. మేము ఇన్ని ఇవ్వలేము అనుకునేటువంటి వారు చాలా సులభమైన మార్గం ఉంది. మొక్క మొలవడానికి సిద్ధంగా ఉన్న శనగలు, తాంబూలము, కొద్దిగా చలిమిడి, ఈ మూడిటిని ఇవ్వండి. దీనివల్ల వచ్చే సంవత్సరం మీరు ఇంతకి 10 రెట్లు చేసుకునేటువంటి ధనాన్ని కానీ సౌభాగ్యాన్ని కానీ మీకు అమ్మవారు అందజేస్తుంది. సర్వేజనా సుఖినో భవంతు.